Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మన రెసిపీ సింపుల్గా అయిపోయే గోంగూర పచ్చడి. ఈ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. రెండు మీడియం సైజు గోంగూర కట్టలు, పది నుంచి పన్నెండు ఎండుమిర్చి. మీకు కారం మరి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, రుచికి తగినంత సాల్ట్, అర స్పూన్ పసుపు, నాలుగైదు స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. గోంగూరను కాడలు లేకుండా ఓన్లీ ఆకు వరకే తుంచి శుభ్రంగా కడుక్కొని మూడు నాలుగు సార్లు కడిగి పక్కనుంచాలి. తర్వాత ఒక కడాయిని స్టవ్ మీద ఉంచి ధనియాలు, జీలకర్ర, మెంతులను డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోవచ్చు. మరి ఎక్కువ ఫ్రై చేయొద్దండి, మాడిపోతాయి. మాడిపోతే పచ్చడి అంత టేస్ట్ ఉండదండి. కాబట్టి లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న వాటిని పక్కన తీసి చల్లారేంత వరకు పక్కనుంచాలి. ఇప్పుడు అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని కూడా చల్లారనివ్వాలి. మరి ఎక్కువగా వేయించకండి, పచ్చడి చేదొచ్చేస్తుంది. సో ఇలా వేయించుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చిని అన్నిటిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని పక్కనుంచుకోవాలండి. కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా వేసి కలుపుతూ లో ఫ్లేమ్లోనే మెత్తగా వేయించుకోవాలి. మీరు మరి మెత్తగా కాకుండా కొంచెం వేయించుకొని తర్వాత మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కానీ అంత టేస్ట్ ఉండదండి అలా వేయించుకున్నది. మీకు ఎగ్జాక్ట్గా రోటీ పచ్చడి టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్లు చేయండి. తప్పకుండా రోట్లో చేసిన విధంగానే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని గోంగూరలోకి వేసుకొని కలుపుకుంటూ ఐదు నిమిషాలు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే.
ఐదు నిమిషాల తర్వాత రుచికి తగినంత సాల్ట్, పసుపు, చిటికెడు ఇంగువ వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ పచ్చడిలో వాటర్ అస్సలు వాడలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో నెల రోజుల పాటైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇది ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర నా స్టైల్ ఒకసారి చేసేయండి. వేడివేడి అన్నంలోకి అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.